ఏం లేదు సార్, పొద్దున సెవెన్ ఓ క్లాక్ డ్యూటీ సార్. ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ sir. Seven ఓ clock duty ఎక్కినామనుకో nine అవుతుంది. మళ్ళీ పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ మీకు రెస్ట్ ఏం లేదు. ఇంటికి పోయి పడుకుంటామా? నిన్న ఒక ఆయన గంజా ఆయన నిద్రలో ట్యాంకర్ బుక్ చేసి.
ఎక్కడికి
పేరు ఎన్ఎస్ నారాయణ, నేను మెదక్ డిపో RTC డ్రైవరు. నేను ప్రస్తుతానికి కండక్టర్తో డ్యూటీ చేసిన ఇంతవరకు కూడా. ఇప్పుడు టిమ్ డ్యూటీ చేస్తేనే డ్యూటీ ఇస్తాం, లేకుండా లేదని ఒక నెల రోజుల నుంచి సతాయిస్తూ ఉన్నారు. డ్యూటీ ఇస్తలేరు. వచ్చినా కానీ ఆడికి కుక్క నెల కొట్టినట్టు ఎలా కొడుతుడు. సిఐ గారు కానీ డిఎం గారు కానీ వాళ్ళతో కలిసినాము, మాట్లాడినాము, అయినా కానీ డ్యూటీ లేదు, టిమ్ చేసి లేదు. లేదంటే ఇక్కడ నుంచి వేరే టికెట్ ట్రాన్స్ఫర్ చేయండి, ఇక్కడ ఉండం కూడా వేరే డిపోలో చేసుకుంటామంటే ఆడ చేయము, నువ్వు ఎడ ఎడ చేస్తాము ఏం చేస్తాము, మీ దగ్గర పనికిరాని డ్రైవర్ను అటు వెళ్ళగొట్టండి, మేము వెళ్ళిపోతాము అని మమ్మల్ని వేధింపులకు మాతో కాదు, నేను చేయలేను, మాతో కాదు, ఇరవై దాకా చేసినట్టు చేస్తున్నామంటే నువ్వు పదో తరగతి చదివి నువ్వు కంపల్సరీ చేయాలి.
ఇప్పుడు నీ నీ ప్రాబ్లం.
పదో తరగతి చదువుకున్నాం, పన్నెండు చదువుకున్నాం, అది అది మీకు సంబంధం లేదు, నేను డ్రైవరు డ్రైవర్గా పనిచేస్తాను అని అన్నాము. అన్న కానీ వాళ్ళు ఒక నెల రోజుల నుంచి మమ్మల్ని సతాయిస్తూ ఉన్నారు. డ్యూటీ డిపోకి పోయినా కానీ ఒక డ్యూటీ ఇచ్చింది లేదు, ఇది చేసింది లేదు, డ్యూటీ అయితే ఇస్తలేరు. నెల రోజుల నుంచి ఇప్పటికీ డ్యూటీ లేదు. పిల్లలు, భార్య పిల్లలు డ్యూటీలు చాలా హార్డు.
సరే, దానికి ఏం
ఒక్కొక్క డ్యూటీ రోజుకు మూడు వందల అరవై కిలోమీటర్లు నడపాలి. మూడు వందల అరవై కిలోమీటర్లు నడిపితేనే అటెండెన్స్. నువ్వు ఓటు ఇస్తున్నావు, మాది ఓటు ఎవరికి కావాలి? మాకు ఓటు సంబంధం కాదు, మేము డ్యూటీ చేసుకోవాలి, డ్యూటీ కావాలి. పొద్దున రాత్రి పదకొండు గంటలకు ఇన్కమింగ్ అయితే మళ్ళీ పొద్దుగాల ఐదు గంటలకు ఉంటుంది. అప్పుడు ఎప్పుడు డ్రైవర్ రెస్ట్ అయింది, ఏం లేక ఏది లేకుండా ఉన్నది. కాబట్టి దానివల్ల మేము అంత పోతున్నారు.
ఏమంటావు అంటే
ఈ డ్యూటీ చేయాలంటే నడుములు పడిపోయి, కాళ్ళు గుంజి సిక్ అయిపోయి అందరు సిక్ చేస్తున్నారు. వేల వేల రూపాయలు కూడా హాస్పిటల్ పాలైపోతున్నారు పెట్టుకొని. అది ఉన్నది RTC లో చిన్న జీతాలు, పెద్ద జీతాలు ఏం పెద్దగా లేవు. కాబట్టి కూడా.
RTC ఆర్టీ.
చెప్పండి.
టిమ్స్ పేరిట మీద డ్రైవర్లను చాలా వేధిస్తున్నారు. ఆ వేధింపులు మానుకోవాలి. ఇప్పుడు టిమ్స్ పేరిట కన్ డ్యూటీ ఇవ్వక నెల రోజుల నుంచి నారాయణ అనేసి ఎస్ఎస్ నారాయణ అనే డ్రైవర్ని ఇప్పటివరకు డ్యూటీ లేదు. మల్లేశం మనం పంపించింది. మళ్ళీ చట్ట వ్యతిరేక డ్యూటీలు ఇప్పుడు రోజుకు డబుల్ ట్రిప్ హైదరాబాద్ ఇంతకుముందు రెండు ట్రిప్పులు చేస్తే జేబీఎస్ మాకు స్పెషల్ ఆప్ ఉంటుండే. కనీసం పెరిగి రెండు ట్రిప్పులు చేసి ఒక డే డే ఒకటి కింద కట్టిస్తారు.
మంచిగా చేస్తలే.
అది రద్దు చేసుకొని చట్ట వ్యతిరేక డ్యూటీలు రద్దు చేసి అన్ని డిపోలలో ఏ విధంగా అయితే డ్యూటీలు ఉన్నాయో ఆ విధంగా చట్టం ఎంటీడీ యాక్ట్ అమలు చేయాలి. ప్రతి మాస్టర్ల కార్మికునికి మూడు రోజులు లీవ్ ఇవ్వాలని మా డిమాండ్. స్పేర్లో ఉన్న డ్రైవర్ కండక్టర్లకు డ్యూటీ దొరకకుండా కానీ సాయంత్రం వరకు ఉంచుకొని లీవ్ ఇచ్చి పంపిస్తారు. పొద్దు పొద్దుగాల వస్తే సాయంత్రం దాకా ఉంచుకుంటారు. లేట్ అవర్స్ రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ కంప్లీట్ ఫుల్ ఆపరేట్ చేయాలి. ఏ రాత్రి కానీ రాత్రి పన్నెండు దాకైనా మేము కంప్లీట్ ఆపరేట్ చేయాలని. గ్యారేజ్లో పని భారం తగ్గించాలి. అన్ని డిపోల మాదిరిగా వేరే డిపోలలో ఎట్లయితుందో స్పెషల్ ఆప్లు కానీ డే ఓట్లు కానీ నైట్ ఓట్లు కానీ ఆ విధంగా అన్ని డిపో అన్ని నైట్ ఓట్లు అవన్నీ సర్వీసులను పునరుద్ధరించాలి. ఓటీ డ్యూటీలు ఓటీ డ్యూటీలు చేయడం వల్ల కార్మికులు హాస్పిటల్ పాలవుతున్నారు. కార్మికులపై డిఎంసిఐ వేధింపులు మానుకోవాలి. ప్రయాణికుల ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉన్నట్లు ప్రయాణికులతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ప్రయాణికుల రద్దీకి అనుకూలంగా బస్సులు లేవు. ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులలో ఎక్కుతున్నారు, ఎక్కడ చూడు లోకల్. ఇప్పుడు చిన్న చిన్న స్టేజీలలో ఎక్కుతూ దిగుతున్నారు. దానివల్ల సమయం వృధా అవుతుంది, బయట బాగా అవుతుంది. ఆ ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల సంఖ్యను పెంచాలని మేము విన్న మేడం గారికి కోరుతున్నాము. గవర్నమెంట్ ఒకవేళ అత్యవసర సమయంలో లీవ్ లీవ్ ఇవ్వకపోతే గవర్నమెంట్ ఆర్డర్ దగ్గర మేము సిక్కు తీసుకొస్తే దాన్ని ఆబ్సెంట్ కింద అసలు సిక్కే తీసుకుంటలేరు వీళ్ళు. సరే టూ డేస్ త్రీ డేస్ అది అది తీసుకోవాలి వాళ్ళు. తీసుకొని నువ్వు ఎట్లయినా లాస్ ఆఫ్ చేస్తున్నావు, లాస్ ఆఫ్ చేసి దాన్ని ఆబ్సెంట్ కింద కొట్టి ఛార్జ్ షీట్లు ఇస్తారు. ఈ అక్రమ ఛార్జ్ షీట్లన్నీ రద్దు చేసి కార్మికులకు న్యాయం చేయాలని మా డిమాండ్. అందుకోసమే ఈరోజు ఈ కార్మికులందరం కలిసి ఈ బస్సులను రద్దు బస్సులు ఆపు ఆపేసినాము. ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు డ్యూటీలో పోకుండా అందరం ఇది ఏ ఒక్కరి నిర్ణయం కాదు, అందరం. ఎందుకంటే విసికి విసికి పదిహేను రోజుల నాడు ఈ డిఎం గారికి నోటీస్ ఇచ్చినాం మేము. ఆల్రెడీ ఆఫీస్ బాయ్తో పంపిస్తే తీసుకుంది, దగ్గర పెట్టుకుంది, ఇవ్వలేదు, మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే మేము ఆల్రెడీ డిఎం గారికి అందరికీ ఐఆర్ ఆఫీసర్లకి, ఇలా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఎండి గారికి, ఈడీ గారికి, ఆర్ఎం గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, లేబర్ కమిషనర్ గారికి, సెక్యూరిటీ బ్రాంచ్కి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి అందరికీ కూడా మీ నోటీసులు పంపించాం. ఫిఫ్టీన్ డేస్ కింద మేము ఐదు తారీఖున పంపించాం. అంటే ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు. దిక్కుతోచని పరిస్థితుల్లో కార్మికులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. ఇప్పుడు ఇదే పదిహేను రోజుల నుంచి పిలిచి మాట్లాడి సమస్యను పరిష్కారం చేస్తే ఈ పరిస్థితి రాకపోతుండే.
ఆడికి నన్ను ఆడికి
పరిష్కారం అయ్యేంత వరకు మేము కార్మికులు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంటి దగ్గర డెడ్ బాడీ ఉండి చనిపోయినా కానీ మాకు లీవులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంతకుముందు ఒక ట్రిప్ మేము హైదరాబాద్ పోయేస్తే మా డ్యూటీ అయిపోయేది. ఇప్పుడు అదనంగా రెండు ట్రిప్పులు పెట్టారు. ఆ ఓటీ అని పెట్టారు. మాకు ఆ ఓటీ వద్దు, ఏమద్దు, హాస్పిటల్లో పాలవుతారు. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు అవుతున్నాయి ట్రీట్మెంట్ తీసుకుంటే హాస్పిటల్ పరిస్థితి. ఇప్పుడు ఒక డ్రైవర్ను టిమ్ము కండక్టర్ టికెట్లు కొట్టాలి, ఆ డ్రైవర్ తీసుకుపోవాలి బస్సు. తీసుకోపోకపోతే నీకు డ్యూటీ ఇవ్వమని చెప్పి కొంతమందిని కూడా ఈ రకంగా కూడా వేధింపులు చేస్తున్నారు. అందరినీ నానా ఇబ్బందులకు గురి చేస్తారు. మరి ఇద్దరు సీఐ గారు, డిఎం గారు.
నెల ఒక ప్రతి నెల అవుతుంది. ఇప్పుడు ఒక డ్రైవర్ పంపించారు, ఒక డ్రైవర్ అట్లనే ఉన్నాడు ఇప్పటికి కూడా.
కండక్టర్ ఉంచుకుంటూ కూడా డబల్ పని చేయమంటూ కండక్టర్ లీవ్ ఇచ్చి పంపిస్తూ డ్రైవర్
చాలా వేధిస్తారు. డ్యూటీ దొరకకపోతే ఒక సాయంత్రం ఐదు గంటల దాకా వెయిట్ చేసుకొని సాయంత్రం నైట్ పంపిస్తారు, మళ్ళీ ఆరు గంటలకే పంపిస్తారు.
పొద్దుగాల నుంచి పొద్దుగా ఉంచుకొని లీవ్ ఇచ్చి పంప
ఆ లీవ్ ఏం లేదు, ఉండాలి నాలుగు గంటలు లేట్ కానీ ఐదు గంటలు లేట్ కానీ ఆ పరిస్థితి డ్రైవర్.
డ్రైవర్కి మాత్రం ఏం లేదు.
నేను మెదక్ డిపో డ్రైవరు, రెండు వేల ఆరు నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను టీమ్ డ్యూటీ ముట్టలేను, టీమ్ డ్యూటీ చేయలేదు. ఇప్పుడు టీమ్ డ్యూటీ చేయాలి, నువ్వు టీమ్ డ్యూటీ చేస్తేనే నీకు డ్యూటీ ఉంటుందని నేను నెల రోజుల నుంచి వేధింపులు చేస్తూ ఉన్నారు. ఒక్క నెల నుంచి కూడా డ్యూటీ లేవు. మా పరిస్థితి ఏంది, మా పిల్ల జిల్లలు ఏంది, అది ఆరోగ్యం పరంగా ఉన్నాము. ఆరోగ్యం కూడా ఇంతకుముందు యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయింది పోలే అనుకుంటా, కానీ కాలు ఏం చేస్తుంది, నీ చేతి ఏం చేస్తుంది, నువ్వు మనిషి నడిపిస్తావు కదా, బస్సు నడిపిస్తావు కదా, వాళ్ళు చేస్తలేరా వీళ్ళు చేస్తలేరా అనేటటువంటి వేధింపులు మాత్రం అతిక్రమంగా వేధింపులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము టీమ్ డ్యూటీ చేయలేము. మా కండక్టర్ సహా డ్యూటీ చేస్తామని అన్నా కానీ డిపోకి వచ్చినా కానీ ఎలగొట్టే వ్యవస్థనే ఉన్నది, కానీ డ్యూటీ ఇచ్చేది లేదు ఇప్పటివరకు. ఒక్క నెల రోజుల నుంచి ఇదే అవస్థ పడుతున్నాం. ఇద్దరు ఉండండి, మల్లేశం అని ఒక అతను, నేను మల్లేశం ఏదో రిక్వెస్ట్ చేసుకున్నా ఏం చేసుకున్నా మల్లేశం డ్యూటీ పోయి డ్యూటీ ఆయనకి ఇచ్చారు. ఆయన తర్వాత నేను వచ్చిన వచ్చినా కానీ నన్ను అదే విధంగా నన్ను మా మాట్లాడి ఏం లేదు, నీకు టిమ్ము చేస్తేనే చెయ్యి, లేదంటే డ్యూటీ లేదని సపరేట్గా వాపస్ పంపించారు. అది రోజు వస్తున్నాము డిపోకి, రోజు కూడా శుక్రపోతున్నాం, కానీ డ్యూటీ మాత్రం ఇస్తలేము. ఆడ బస్సులు ఆగుతున్నాయా ఇది అవుతున్నాయా ఏదైతున్నాయో. మరి రోజు మూడు వందల కిలోమీటర్లు నడపాలా, అది రోజు మూడు వందల అరవై మూడు వందల అరవై కిలోమీటర్లు నడపాలి రోజు.
అరవై.
రెండు ట్రిప్పులు చేపిఎస్ భయ నరసాపూర్ చేస్తావా లేకపోతే తూప్రాన్ చేస్తావా, అది మాత్రం కంపల్సరీ చేయాలి. లేట్ అయినా కానీ చేయాలి. ఒక్కొక్క దగ్గర ఆడికి పోతే ఒక గంట ఆగాల, ఈడికి వచ్చినాక రెండు గంటలు వండుకోవాలి. ఈడ అని రాత్రి వరకు డ్యూటీలు చేపించడే ఉన్నది, కానీ మాత్రం ఏం లేదు. మాకు స్పెషల్ ఆఫ్ డ్యూటీలు కావాలా, నైట్ అవుట్ కావాలి. అన్ని డిపోలు యథావిధిగా ఎట్లున్నాయో అదే విధంగా అదే అదే డిపో.
ఇంతకుముందు మన డిపోలో ఉన్నట్టే మన డిపోలో ఉన్నాయి కావాలి.
ఇంతకుముందు మూడు ట్రిప్పులు చేస్తే రెండు రోజులు నౌకరు ఉండే, అటువంటి దాన్ని తీసి రోజు రెండు ట్రిప్పులు చేసి ఒక్కొక్క డ్రైవర్ రెస్ట్ లేదు, నడుములు పడిపోతున్నాయి, హాస్పిటల్ పాలైపోతున్నారు, మొత్తం ఆగం అయిపోతున్నారు ఒక్కొక్క డ్రైవర్.
హాస్పిటల్ సిక్ అవుతుంది.
ఇలా ఏం
దవాఖానలో పెట్టుకోక చాలా మంది.
అది అది పరిస్థితి.
దవాఖాన పోతామంటే లెటర్ ఇస్తలేరు మళ్ళీ.
దానికోసం అనుకూలంగా ఈరోజు అందరు డ్రైవర్ల ఏకమై ఈ మేము డ్యూటీలు చేయలేము, ఇలాంటి డ్యూటీ చేయలేము అనే ఆలోచనతోటి అందరం మాట్లాడుకున్నాం. అదే రకంగా ఉన్నాం. ఇప్పుడు దానికి పరిష్కారం జరగకపోతే యథావిధిగా ఇదే ఇదే కొనసాగింపు జరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ మనకి.
ఇదే కొనసాగిస్తారు.